నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో EPF ఖాతాదారులకి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు EPF సంబంధించినటువంటి క్వరీ ఉన్న సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. నా వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. EPFO 17th foundation day అనేది మనకి 2022 డిసెంబర్లో అలా జరిగిందనమాట. అయితే వీళ్ళు ఏం చేశారంటే 2022-23 సంవత్సరం యాన్యువల్ రిపోర్ట్ అనేది రిలీజ్ చేశారు. ఓకేనా? అయితే ఇది మీకు ఉపయోగపడుతుంది. EPF గురించి కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో మీకు ఈ యొక్క annual report 17th annual report సంబంధించిన ఈ PDF ఫైల్ని ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేసి సో మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ 264 పేజెస్ ఉన్నాయండి. సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో నేను కింద స్క్రోల్ చేసి మీకు చూపిస్తాను. ఓకే, సో ఇక్కడ చాలా కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ యొక్క అసలు EPF body of structure ఎలా ఉంటుంది, సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కానివ్వండి, గవర్నెన్స్ స్ట్రక్చరే కానివ్వండి, కమిటీస్ అసలు ఎవరెవరు ఎంతమంది ఉంటారు, ఓకేనా, వాళ్ళ పేర్లు ఏంటి. సో అట్లాగే మనకి ఏంటంటే కొన్ని acts, application of the acts ఉంటాయి, షెడ్యూల్స్ ఉంటాయి. ఓకేనా? అండ్ ఈ యొక్క పెన్షన్ స్కీమ్, EPF scheme కానివ్వండి, ఈపీఎస్ స్కీమ్ కానివ్వండి, ఓకేనా. సో వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కానివ్వండి, సిటిజన్ చార్టర్స్ ఉంటుంది, విజన్ అసలు వీళ్ళ విజన్ ఏంటి, మిషన్ ఏంటి, అలాగే ఎక్స్పెక్టేషన్స్ అండి, అంటే న్యూ మెంబర్స్ కానివ్వండి, ఎగ్జిస్టింగ్ మెంబర్స్ కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, సో వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి. అండ్ ఇక్కడ ఈ రేట్ ఆఫ్ కాంట్రిబ్యూషన్ సంబంధించిన విషయాలే కానివ్వండి, ఇంకా చాలా విషయాలు ఉంటాయండి. అసలు ఈ యొక్క రేట్ ఆఫ్ కాంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంతెంత కట్ అవుతుంది, ఓకేనా. సో ఏ షేర్స్లో ఎంతెంత అమౌంట్ వెళ్తుంది, అలాగే బ్యాంకింగ్ విజన్ ఎలా ఉంటుంది, అండ్ ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన అంటే EPF investments అనేవి ఏ విధంగా ఉంటాయి. ఓకే, సో అట్లాగే గ్రీవెన్సీ రెసిడెన్స్లు అండి. సో ఎక్కడ మనం ఆఫ్లైన్లో పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఆఫ్లైన్లో ఎక్కడ పెట్టుకోవాలి, ఆన్లైన్లో ఎక్కడ పెట్టుకోవాలి, వీళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్సే కానివ్వండి, కాల్ సెంటర్సే కానివ్వండి, సో వాట్సాప్ బిజినెస్ హెల్ప్ లైన్సే కానివ్వండి. ఓకేనా? సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి ఇక్కడ. ఓకేనా? సో నేను చెప్పడం కాదు, ఇదంతా నేను మీకు చూపిస్తే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో వీళ్ళు చేసిన చాలా ఇంప్లిమెంట్సే కానివ్వండి, వీళ్ళు తీసుకొచ్చిన సంస్కరణలే కానివ్వండి, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరైతే క్లియర్గా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. సో మనకేంటంటే ఇక్కడ 264 పేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓపెన్ చేసి మీకు చూపించలేను. జస్ట్ దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఓకేనా? మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో మీరు తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది, ఇందులో చాలా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఓపెన్ చేసి మీరు క్లియర్గా చదువుకొని ప్రతి ఒక్కటి తెలుసుకోండి. ఓకేనా? ఇప్పటివరకు ఈపీఎఫ్ఓలో అసలు ఎన్నెన్ని కంపెనీస్ జాయిన్ అయ్యాయి, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఏ ఏ రాష్ట్రాల ద్వారా ఈపీఎఫ్ఓకి ఎంతెంత అమౌంట్ వెళ్తుంది, సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది మీరు తెలుసుకుంటారు, సమ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కొంత నేర్చుకుంటారు అన్న ఉద్దేశంతో మీకు ఇది చూపిస్తున్నాను. ఇంకా epf క్లైమ్స్ సంబంధించిన కానివ్వండి, చూడండి ఫైనల్ సెటిల్మెంట్ 19, 20, 13 కానివ్వండి, 31, 14, 10 సంబంధించిన విడిఎల్ఎస్ స్కీమ్ సంబంధించిన కొన్ని విషయాలే కానివ్వండి. ఓకేనా? సో అసలు ఏ ఏ టైంలో క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వాలి, అమౌంట్ అనేది ఎప్పుడు డిస్పర్స్ అవ్వాలి, ఎన్ని రోజులకి అవ్వాలి, సో ఇట్లాంటి విషయాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఓకే, సో EPF సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. వీళ్ళు తీసుకొచ్చిన కొత్త విషయాలే కానివ్వండి, సంస్కరణలే కానివ్వండి, అన్నీ ఉంటాయి అన్నమాట. అన్నీ మనకి పనికొచ్చే ప్రతి ఒక్క విషయం ఉంటుంది. సో క్లియర్గా ఉంటుంది, మీరైతే చెక్ చేసుకోండి. ఓకేనా? మన దగ్గర అసలు ఏ ఏ క్లెయిమ్స్ ఉంటాయి, ఏ ఏ క్లెయిమ్స్ మీరు పెట్టుకోవచ్చు, ఇట్లాంటి విషయాలు అన్నీ కూడాను ఈ 2022-23లో తీసుకొచ్చిన సంస్కరణలే కానివ్వండి, అన్నీ ఉంటాయి. ఓకేనా? ప్రతి ఒక్క విషయాలు మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసి చదువుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంది అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటారు. Thank you for watching. జై హింద్.